ఎన్టీఆర్ జిల్లా Vijayawada Utsav కర్టెన్ రైజర్ కార్యక్రమం ఆదివారం పోరంకి మురళీ రిసార్ట్స్ లో ఘనంగా జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆధ్వర్యంలో శ్రేయాస్ మీడియా సంస్థ సహకారంతో సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2 వరకు విజయవాడలో దసరా ఉత్సవాలను పురస్కరించుకుని Vijayawada Utsav అంగరంగ వైభవంగా జరగనుంది. కృష్ణానది తీరం, Tummalapalli Kalakshetram, ఘంటసాల సంగీత కళాశాల, ఇందిరాగాంధీ మైదానం, Gollapudi Exhibition Grounds లో వినోదాత్మక కార్యక్రమాలు, సాంస్కృతిక ప్రదర్శనలు, క్రీడా పోటీలు నిర్వహించనున్నారు. పార్లమెంట్ సభ్యుడు కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే బోండా ఉమా, ప్రజాప్రతినిధులు, పారిశ్రామికవేత్తలు, సినీ రాజకీయ ప్రముఖులు పాల్గొని విజయవాడను వైబ్రెంట్ సిటీగా తీర్చిదిద్దేందుకు ఈ ఉత్సవాలు వేదిక కావాలని అన్నారు.
ఒక్కసారి వన్ మోర్.
శ్రీకృష్ణుని వేషం వేయాలంటే అది గుమ్మడి గారు అని చెప్పి వాతావరణాన్ని కూడా వేదిక ఆహ్వానిస్తున్నాం. ప్రముఖ సినీ నిర్మాత అనిల్ సుంకర గారిని కూడా.
Hello, please. We can see the logo on screen as well.
మీరు ఎంటర్ప్రెనర్ పుట్టిన సిటీ. ఇక్కడ నుంచి కొన్ని అనాలిసిస్ చూస్తే చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఒక్కొక్క వ్యక్తి ఇక్కడ విజయవాడని ఏ విధంగా వైబ్రెంట్ సిటీ, ఆ వైబ్రెంట్ సిటీ మళ్ళీ ఈ దసరాకి ఉత్సవానికి రాష్ట్రమే కాదు దేశంలో కూడా నగర ప్రముఖులు కూర్చోమని డిసైడ్ చేసిన ఈ కార్యక్రమం 11 రోజులు విజయవాడలో రకరకాల కార్యక్రమాలతో విజయవాడ వైభవం దేశం మొత్తం చాటే విధంగా ఘనంగా అతిథులను ఆహ్వానించుకుని ఈ విజయవాడ ఉత్సవాన్ని ప్రమాణంగా ముందుకు తీసుకువెళ్తా. ఇది పీపుల్స్ పార్టిసిపేషన్ ఫెస్టివల్, క్లియర్గా ప్రజల సహకారంతో ప్రజలతో మమేకమై జరిగే ఫెస్టివల్. ఇక్కడ ఉన్న చిరు వ్యాపారుల కాడి నుంచి పెద్ద వ్యాపారస్తుల వరకు, అంతేకాకుండా ఇండస్ట్రీ వారు కానీ ఆటోమొబైల్ రంగం కానీ అందరూ కూడా కలిసికట్టుగా చేద్దాం. తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ విజయవాడ ఉత్సవం చేసుకుని విజయవాడ వైభవమే కాకుండా రాబోయే తరాలు ఇక్కడ నుంచి మైగ్రేషన్ తగ్గి ఇక్కడ వ్యాపార సంస్థలు స్థాపించే విధంగా మనం ఈ ముందుకు తీసుకెళ్దామని తెలియజేసుకుంటూ విజయవాడ వైబ్రెంట్ సొసైటీ వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. తప్పకుండా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ once again I wish Vijayawada Utsav a grand success. Thank you.
ఒక నిమిషం శుభాకాంక్షలు.
తెలియజేస్తారు. ముందుగా
Vijayawada Utsav పేరు మీద అలాగే అందరినీ కలుపుకొని సెలబ్రిటీస్, అలాగే ఇండస్ట్రియలిస్టులు, బిజినెస్ పర్సన్స్, విజయవాడ నగర ప్రముఖులందరినీ కూడా కలుపుకొని చేసే ఈ ఉత్సవం మరి ఇది ఒక ఫస్ట్ టైం మనం చేసే ఈవెంట్ ఇది. దీన్ని అందరూ కూడా బాధ్యత తీసుకోవాలి. ఏదో ప్రభుత్వం తీసుకుంటుంది, లేదంటే పార్లమెంట్ సభ్యులు తీసుకుంటారు, ఎమ్మెల్యేలు తీసుకుంటారు, లేదంటే వ్యాపారస్తులు తీసుకుంటారు కాకుండా ఇది మన విజయవాడ నగరం, మన విజయవాడ నగరం ఈ ఉత్సవాన్ని సక్సెస్ చేయడంలో మనందరం కూడా భాగస్వాములు కావాలి. దీంట్లో లిమిటేషన్స్ లేవు. దీంట్లో ఎవరు కూడా మేము మాకు సంబంధం లేదు లేదా మా బాధ్యత లేదు అనేది కాకుండా అందరూ మన నగరానికి సంబంధించినటువంటి ఉత్సవం, అమ్మవారి ఉత్సవం కాబట్టి దీన్ని ఫస్ట్ సక్సెస్ చేస్తే రాబోయే రోజుల్లో నెక్స్ట్ జనరేషన్స్ నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్తాయి. రాబోయే రోజుల్లో మైసూరుని మించి ఈ ఉత్సవం జరిగే విధంగా ఉండాలని కూడా కోరుకుంటూ, దానికి ఇక్కడ చాలా మంది ప్రముఖులు వచ్చారు. విజయవాడ నగరంలో వ్యాపార ప్రముఖులు చాలా మంది కనపడుతూ ఉన్నారు ఇక్కడ. దయచేసి మీ అందరూ కూడా, మీ అందరి సహకారం కావాలి. మీరందరూ కూడా కోఆపరేట్ చేస్తే, దీంట్లో మీరందరూ హార్ట్ఫుల్ గా ఇన్వాల్వ్ అయితే ఖచ్చితంగా ఇది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. విజయవాడ నగరవాసులకి చేతకానిదంటూ ఏమీ లేదు. ఖచ్చితంగా మనం చేయగలుగుతాం. కాబట్టి మీ అందరూ దీనికి సపోర్ట్ చేసి మీ అందరి వాల్యుబుల్ టైం 22 నుంచి 2వ తారీఖు వరకు మీ విలువైన సమయాన్ని కొంచెం దృష్టి పెట్టి అన్ని రకాలుగా ఈ దసరా నవరాత్రులు సక్సెస్ చేయాలని, ఈ విజయవాడ ఉత్సవాన్ని గ్రాండ్ లెవెల్గా గ్రాండ్గా సక్సెస్ చేయాలని కోరుకుంటూ మరొకసారి ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
పత్రికా రాజధాని ఏమంటే అది విజయవాడ అని చెప్పి గత ఎన్నో సందర్భాల్లో మనం చెప్పుకున్నాం. విడిపోయిన ఆంధ్ర రాష్ట్రం మొట్టమొదటి శాసనసభ సమావేశాల్లో నారా చంద్రబాబు నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు విజయవాడ నూతన ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని అని చెప్పి ఆయన అనౌన్స్ చేసిన తర్వాత అనేక రకాలుగా కష్టాలు ఓర్చుకుని ఆయన ఒక రాజధాని నిర్మాణం ప్రారంభించి ఇవాళ విజయవాడ నగరాన్ని కొంచెం ప్రపంచ పటంలో తీసుకెళ్ళిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. అంతేకాదు, విజయవాడ నగరానికి చెందిన నందమూరి తారక రామారావు గారు ప్రపంచంలోనే సినీ పరిశ్రమకి ఇక్కడ విజయవాడ చుట్టూ తిప్పిన సినీ పరిశ్రమ తిప్పిన వ్యక్తి నందమూరి తారక రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, కైకాల సత్యనారాయణ, ఇలా అనేక మంది నటులు కూడా కేంద్రం ఈ ప్రాంతం. ఇలాంటి ప్రాంతంలో రాజధానిని ఘనంగా నిర్మించుకుంటూ అదే సమయంలో ఈ విజయవాడ యొక్క ప్రగతిని, ప్రతిష్టని, కీర్తిని ప్రపంచాన్ని మరొకసారి ఈ కార్యక్రమం ద్వారా చాటి చెప్పాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద తెలియజేయడానికి ప్రతి ఒక్కరు కూడా తమ వంతు కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జన్మభూమి.
అందరికీ నమస్కారం. ఈ యొక్క ఉత్సవం సూపర్ సక్సెస్ కావాలి, ప్రపంచం అంతా విజయవాడ వైపు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను ఎప్పుడో 4 సంవత్సరాల క్రితం ఫ్లోరిడాలో యూనివర్స్ స్టూడియోలో ఈ కార్నివాల్ చూశాను, క్రిస్మస్ న్యూ ఇయర్ది. ఇలాంటిది విజయవాడలో పెడితే ఎంత బాగుంటుంది అని చెప్పేసి నేను ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాను. ఒకసారి సీఎం గారు కూడా టీడీఎల్పీలో వెళ్తూ ఉంటే నిలబడి చెప్దాం అనుకునే ఛాన్స్ అయిపోయింది. మళ్ళీ అనుకోకుండా ఇంత పెద్ద కార్యక్రమం ఇక్కడ స్టార్ట్ అవ్వడం అనేది నిజంగా నేను ఊహించలేదు. డెఫినెట్ గా ఇదంతా కూడా 100% సక్సెస్ అవుతుంది, ప్రపంచం అంతా విజయవాడ వైపు చూస్తుందని చెప్పి ఈ సందర్భంగా నిర్వాహకులకి అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాము.
చాలా సంతోషంగా ఈరోజు విజయవాడ ఉత్సవానికి స్వాగతం పలుకుతూ ఇది భవిష్యత్ నభూతే నభవిష్యత్ విధంగా జరుగుతుందని చెప్పి ఆశిస్తూ ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి, మరి దీన్ని చేపట్టినటువంటి కేసీ శివనాథ్ ఎంపీ గారికి, టీంకి ప్రత్యేక ధన్యవాదాలు. విజయవాడ అనేది ఒక మంచి ప్రమోట్ అయ్యే విధంగా, ఇప్పటిదాకా వ్యాపారం కాదు, అన్ని విధాలు ఎంటర్టైన్మెంట్, టూరిజం అన్ని విధాలుగా ప్రమోట్ అయ్యే విధంగా ఈ మంచి ప్లాట్ఫామ్గా వస్తే ఊహించుకుంటూ ప్రత్యేకంగా కమిటీ సభ్యులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.
దేవీ నవరాత్రుల సందర్భంగా దుర్గమ్మ అమ్మవారు కొలువైన విజయవాడలో మరి ఈ Vijayawada Utsav జరపాలని నిర్ణయించిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, టూరిజం మినిస్టర్ గారికి, గౌరవ ఎంపీ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. తప్పకుండా విజయవాడ చరిత్రలో ఇది ఒక బ్లాక్ బస్టర్ అవ్వాలని, దానికి సహకరించాలని, అది మనందరి బాధ్యత ఈ ప్రాంతవాసులుగా ఇది ఒక చరిత్ర సృష్టించబోతుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సంస్కృతి సాంప్రదాయాన్ని వెల్లివిరిసే విధంగా, ప్రజలకు ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కల్పించే విధంగా, గతానికంటే భిన్నంగా ఒక ప్రత్యేక సరళిలో శైలితో ఈ vibrant society, Vijayawada vibrant society పేరుతో ఒక అద్భుత కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి నిర్వాహకులకి, ఏదైతే మాన్యశ్రీ గౌరవనీయులు మకుటం లేని మహారాజు, మన అందరి ఆరాధ్య నాయకుడు, ఆరాధ్య దైవం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆశిస్తున్నారో, కోరుకుంటున్నారో, ఈ రాష్ట్ర అగ్రగామిగా నిలబెట్టాలనుకుంటున్నారో, ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఒక అగ్రగామి రాష్ట్రంగా ఒక ఉన్నతమైన స్థితిలో తీసుకురావాలనుకుంటున్నారు. విడగొట్టిన తర్వాత ఎక్కడ పుట్టిన బిడ్డరా ఎక్కువ ఎక్విప్మెంట్స్ మొత్తం ఉందని తయారైన ఆంధ్రప్రదేశ్ని వెక్కి వెక్కి ఏడవటం లేదు, అద్భుతంగా అందరూ నన్ను చూసి సంతోషపడే విధంగా తయారవుతానని చెప్పి ఆంధ్రప్రదేశ్లో లేదా దేశంలోనే విజయవాడ అగ్రగామి నగరంగా తయారయ్యేదానికి ఇది నాంది వాచకంగా ఉండాలని కోరుకుంటూ నన్ను ఆహ్వానించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారం. Thank you.
నమస్కారం అండి. విజయవాడ ఉమ్మడి కృష్ణా జిల్లా ప్రముఖులందరూ కూడా ఇక్కడ ఉన్నారు, నాయకులందరూ కూడా వేదిక మీద ఉన్నారు. ఇది ఒక అద్భుతమైనటువంటి సందర్భం. ఏదైతే మద్రాస్ ప్రెసిడెన్సీ నుంచి మనం విడిపోయినటువంటి రోజునే విజయవాడకి మరి రాజధాని కావాలని అనుకున్నాం. ఆ రోజు కొద్దిగా తప్పిపోయింది ఆ రోజు. మళ్ళీ తర్వాత కూడా మరి హైదరాబాద్ వెళ్ళడం జరిగింది, మళ్ళీ ఇక్కడికే వచ్చాం. చాలా దశాబ్దాల పాటు విజయవాడ ప్రశస్తి అనేది మనం అనుకున్నంతగా ముందుకు పోలేదు. ఇప్పుడు వరకు ఉన్నటువంటిది ప్రజలే దీనికి అర్థమైనటువంటి అలంకారాలను కల్పించారు. ఇందాక అనుకున్నట్లుగా రాజకీయంగా కానీ, పత్రికా రంగంలో కానీ, సినిమా రంగంలో కానీ, ప్రజా ఉద్యమాల్లో కానీ విజయవాడని మరి కొట్టినటువంటిది ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో లేదు, ఉమ్మడి రాష్ట్రంలో కూడా లేదు. ఈరోజు మరొక అలంకారం, ఇది ఒక అద్భుతమైనటువంటి అలంకారాన్ని విజయవాడకి కల్పించబోతా ఉన్నాం. ఏమిటి ఇది అంటే, మనం తెలుసు కలకత్తాలో ఉన్నటువంటి కాళీ, ఉజ్జయిన్లో ఉన్నటువంటి మరి మహంకాళి, ఈరోజు దక్షిణ భారతం మొత్తంలో కూడా విజయవాడలో ఉన్న కొలువై ఉన్నటువంటి కనకదుర్గని మరి వేల సంవత్సరాలు, వందల సంవత్సరాలుగా లక్షలాది ప్రజలు కొలుస్తా ఉన్నారు. ఇది ఒక పెద్ద ఈవెంట్ ప్రతి సంవత్సరం కూడా. ఇప్పుడు ఈ రోజున మనం ఉన్నటువంటి ఈ స్థితిలో ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అతి త్వరలోనే భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దాలి అనేటటువంటి చంద్రబాబు నాయుడు గారి సంకల్పం ఏదైతే ఉందో అందులో భాగంగా మనం మన రాజధాని అమరావతి, విజయవాడ దీన్ని భవిష్యత్ తరాలు అంటే పరంపరగా ఈ యొక్క విశిష్టమైనటువంటి మరి కార్యక్రమాన్ని నిర్వహించి ఈ స్థలానికి ఒక గొప్ప ప్రశస్తిని తీసుకురావాలి అనేటటువంటి ఉద్దేశంతో సంకల్పించినటువంటి సొసైటీ ఫర్ వైబ్రాంట్ విజయవాడ చొరవతోటి ఎంపీ గారి సారథ్యంతో
మనందరం కూడా ఈ యొక్క గొప్ప సంఘటనలో, సందర్భంలో పాల్పంచుకున్నాం. ఇది నిరంతరంగా, అంటే ప్రతి సంవత్సరం కూడా పరంపరగా దాన్ని కొనసాగిస్తూ దేశీయంగానే కాకుండా అంతర్జాతీయంగా కూడా మన స్థలానికి, మన జన్మభూమికి అలాంటి గొప్ప విశిష్టతని, ప్రశస్తిని అందరం కూడా కల్పిద్దామని నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా కోరుకుంటూ, అందరం కూడా దీనిలో పాల్పంచుకుందామని తెలియజేస్తూ జై విజయవాడ.
మరి ఇది కేశినేని శివనాథ్ చిన్ని గారు ఒక 4-5 నెలల క్రితం నుంచి ఇది చాలా ప్లాన్ చేశారు. మరి ప్లాన్ చేసి ఇవాళ ఎంత అద్భుత కార్యక్రమం అంటే ఓపెనింగ్ ముహూర్తం స్టార్ట్ అవుతే మరి ఎంత పెద్దగా గ్రాండ్గా ఓపెన్ చేయడం అనేది ఇది ఫుల్ సక్సెస్. మరి దీంట్లో మా తమ్ముడు పట్టాభి కూడా ఈ ఆర్గనైజ్ చేస్తున్నందుకు ఈ విజయవాడ ఉత్సవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ బాధ్యత వహించి 10-11 రోజు మన ఇంట్లో ఒక కార్యక్రమం జరుగుతున్నట్టు అందరూ భావించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్.
ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం Vijayawada Utsav అనేది. ఇది చాలా వ్యయంతో కూడుకున్నటువంటి కార్యక్రమం, చాలా కష్టమైనటువంటి కార్యక్రమం. దీనిని సాహసవంతంగా నిర్ణయం తీసుకున్నటువంటి మన గౌరవ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారికి మనందరం గట్టిగా చప్పట్లు కొట్టి వారిని అభినందించాలి. నవరాత్రులు అంటే రాష్ట్ర నలుమూల నుంచి, దేశ నలుమూల నుంచి వస్తూ ఉంటారు. కానీ వారి కోసం, విజయవాడ నగర ప్రజల కోసం, విజయవాడ వైభవాన్ని ఈ దేశానికి చెప్పడం కోసం ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. కాబట్టి దీంట్లో విజయవాడ నగర ప్రజలందరూ ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని, అలాగే వేదిక మీద చాలా మంది పెద్దలు ఉన్నారు, వారందరూ సహకారం, వేదిక ముందు ఉన్న వాళ్ళ సహకారం, విజయవాడ నగర ప్రజల సహకారం ఉంటుందని తెలియజేస్తూ మరొకసారి గౌరవ.
ఈరోజు దసరా ఉత్సవాల్ని అత్యంత వైభవంగా నిర్వహించడానికి కోసం ఒక సొసైటీ ఏర్పడి ఆ సొసైటీకి సొసైటీ ఆఫ్ విజయవాడ వైబ్రెంట్ అని పేరు పెట్టి విజయవాడలోని ప్రముఖులందరినీ దాంట్లో భాగస్వాములు చేసి పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్యేలు, అధికారులు, కలెక్టర్ గారు, కమిషనర్ గారు, పోలీస్ కమిషనర్ గారు అందరూ, ఇది ఒక విజయవాడ పౌరులు కానీ విజయవాడలో పనిచేసే అధికారులు అందరూ బాధ్యత తీసుకొని పెద్ద ఎత్తున ఈ నెల 22 నుంచి రేపు నెల 2వ తారీఖు వరకు జరగబోయే కార్యక్రమాన్ని గొప్ప ఈవెంట్గా సక్సెస్ చేయాలని ప్రపంచవ్యాప్తంగా దసరా ఉత్సవాలకి ఈ విజయవాడ ఉత్సవంకి పేరు రావాలనేది ఈ యొక్క ముఖ్య ఉద్దేశంతో మొట్టమొదటిసారి విజయవాడ నగరంలో పెట్టినటువంటి ఈ కార్యక్రమం ప్రజల సహకారం కోరుతున్నాం, వ్యాపారస్తుల సహకారం కోరుతున్నాం, మీడియా సహకారం కోరుతున్నాం. పెద్ద ఎత్తున అందరం కూడా భాగస్వాములై మన విజయవాడ నగరానికి విజయవాడ ఉత్సవాన్ని సక్సెస్ చేయమని కోరుతా ఉన్నాం. ఎందుకంటే హైదరాబాద్కి గణేష్ నిమగ్నం ఫేమస్. విజయవాడ నుంచి కానీ ఇంకో చోట నుంచి కూడా వెళ్ళి ఆ గణేష్ స్వామి ఉత్సవాలు చూసి వస్తారు. మరి దసరా ఉత్సవాలకి దాదాపు 15 లక్షల పైన రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఇతర రాష్ట్రాల నుంచి కానీ విజయవాడ నగరానికి ప్రజలు వచ్చే పరిస్థితి ఉంది, భక్తులు వచ్చే పరిస్థితి ఉంది. దసరా ఉత్సవాలు అనేది దేశవ్యాప్తంగా చేసే కార్యక్రమం. దీంట్లో విజయవాడ అమ్మవారి గుడి అనేది చాలా ప్రముఖమైనది. మరి అలాంటి దాన్ని పెద్ద ఎత్తున మనందరం కూడా ఇప్పటి నుంచైనా, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఈ కార్యక్రమం నుంచైనా పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలని నగర పౌరులందరూ కూడా దీంట్లో భాగస్వాములు కావాలి. అందరూ కూడా ఆ రోజు బయటికి రావాలి. ఆ 10 రోజులు కూడా ఈ ఉత్సవాల్లో భాగస్వాములు కావాలని పిలుపునిస్తా ఉన్నాం. పెద్ద ఎత్తున అందరం కూడా బాధ్యత తీసుకుని సక్సెస్ చేద్దామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. వచ్చిన కృష్ణా పుష్కరాలే మనం సేఫ్గా చేసుకోగలిగాం, పెద్ద ఇబ్బంది ఏమి లేదండి. దానికి ప్రభుత్వం నుంచి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. అన్ని ఎస్టిమేషన్లు ఎంతమంది క్రౌడ్ వచ్చినా సరే దాన్ని నిర్వహించుకుంటే 15 లక్షల మంది భక్తులే వస్తారు. మరి వాళ్ళనే మనం మేనేజ్ చేయగలుగుతున్నప్పుడు కాబట్టి ప్రాబ్లమే లేదు. అది అందరినీ కూడా రమ్మని కోరుతా ఉన్నాం. ఎంతమంది వచ్చినా మీరు ఇక్కడ ఎటువంటి భద్రతా లోపాలు కూడా జరగకుండా ప్రభుత్వం బాధ్యత వహిస్తుంది. ఇది ప్రభుత్వం, ప్రజలు అందరూ కలిపి నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం కాబట్టి మీ జాగ్రత్తలకు అన్ని చర్యలు తీసుకుంటాం.
Okay, thank you sir.